హనుమకొండ జిల్లా న్యూ షాయంపేట గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. Central railway four line track నిర్మాణంలో భాగంగా రైల్వే గేట్ ఐదు రోజులు మూసివేశారు. ఈ కార్యక్రమంలో రోజువారీగా గొర్రెల కాపరి ఆరు వందల గొర్రెలను కాయడానికి రోజువారీగా వెళ్లాడు. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఆరు వందల గొర్రెలను రైల్వే గేట్ దాటిస్తుండగా శాతవాహన ఎక్స్ప్రెస్ రావడంతో సుమారు వంద గొర్రెలకు తాకడంతో గొర్రెల కాపరి వాటిని కాపాడబోయి సల్లపోశారు. అక్కడికక్కడే మృతి చెందాడు. పెద్ద ఎత్తున గొర్రెల కాపరి బంధువులు చేరుకొని న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
సాయంత్రం ఏడున్నర ప్రాంతంలో మనకు న్యూ శాయంపేట గేట్ దగ్గర సల్ల పోషాలు అనే వ్యక్తి గొర్రెలు దాటిస్తుండగా శాతవాహన ఎక్స్ప్రెస్ కాజీపేట నుంచి వరంగల్ వైపు వెళ్తుంది. అది హిట్ ఇవ్వడం జరిగింది. ఈ గేటు మనకు ఐదు రోజులు ఐదు రోజులు వర్క్ వర్క్ వల్ల క్లోజ్ అయ్యి క్లోజ్ అవుతుంది. ఈరోజు ఈ రోజు నుంచి ఫైవ్ డేస్ క్లోజ్ ఉంటుంది. క్లోజ్ అయిన క్రమంలో దాదాపు ఆరు వందల ఏడు వందల గొర్రెలు గేటు దాటేటప్పుడు అన్ని గొర్రెలు దాటలేక ఆ గొర్రెలు హిట్టించాయి. ఆ గొర్రెలను కాపాడే క్రమంలో సల్ల పోషాలు కూడా ట్రైన్ హిట్ ఇచ్చి అక్కడికక్కడే చనిపోవడం జరిగింది.
అంటే ఎన్ని గొర్రెలు ఉంటాయి సార్?
దాదాపు ఆరు వందల ఏడు వందల గొర్రెలు దాటుతున్నాయని దాటిస్తున్నాడని తెలిసింది. ఇప్పుడు చనిపోయిన గొర్రెలు కూడా ఎన్ ఎనభై తొంభై గొర్రెల వరకు ఉన్నాయి. వాటిని కౌంట్ చేస్తున్నాం. అలా చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. వాటన్నిటిని కూడా గ్యాదర్ చేసి కౌంట్ చేసి పోస్ట్ మార్టం నిర్వహించి వెటర్నరీ డాక్టర్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు నరేష్, నేను జిఆర్పి ఇన్స్పెక్టర్ వరంగల్.
ఒక్క నిమిషం, బండి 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 బండి
నెక్కనా నెక్కనా
గాడి కొద్దిగా తీయరాదు.
కొంచెం.
ఇప్పుడు ఎవరు చూస్తారంట?
తీయవా?
ఎవరు చూస్తారంట?
రిపోర్టర్ ప్రెస్ ప్రెస్ ఇగో అన్న వచ్చిండు, లేట్గా వచ్చిండు అన్న.
ఏ అద్దు, ఏ ఏ. ఎవరు చూస్తారంట ఇప్పుడు? వాళ్ళు చూస్తారా సార్?
ఇగో ప్రెస్ ఇది కాదా? ఎవరు ప్రెస్? డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్
బండి పెడితే బండి పడుతుంది అండి.
అది ఇబ్బంది కాదు మేడం, లైన్ మీద గేట్ అనేది అది మన పబ్లిక్ కాదు. వాళ్ళు తీసుకోళ్ళు వాళ్ళు ఇబ్బంది కాదు. కుమార్ మామ బండి పెట్టుకోండి.
రైట్.
ఒక్కొక్క రేట్ మారలే, నేను ఒక్కొక్క రేట్ రేట్ బాబు, అక్కడ మిగతా వాళ్ళని బయటికి వెళ్ళండి, వాళ్ళకి ఇబ్బంది కదా, వెళ్ళండి. ఏ బాబు, చిన్న వాళ్ళు తీసోళ్ళు, వాళ్ళకి ఇబ్బంది కదా.
వస్తున్నా సార్, ఇక్కడే ఉన్నా.
అరే తర్వాత రాని. హలో ఆ రాజు, హలో ఆ రాజ్ కుమార్, నేను ఎస్ఐని మాట్లాడుకో.
ఇలా పెట్టు
మన దాని జీపులో ముగ్గురు పోండి అండి, నలుగురు పోండి.
ఎస్ఐ గారు కూడా కొంచెం ముందు దాకా పోయి.
నారాజ్ అరే
రైట్ పెట్టవచ్చునా?
ఇక్కడ అసలే
తీసుకొస్తాను.
విలేకరనా?
జరిగాయి బాబు.
అది లేని ఎప్పుడు ఇన్నెళ్ళ కానీ దాటా మా గొర్రెలు ఇన్నెళ్ళ కానీ దాటా ఇయ్యాల దాటా.
అంత క్లారిటీ రావాలంటే ఎట్లా చేయాలి వీడియో? అంత క్లారిటీ వీడియో రావాలి, ఎట్లా చేయాలి?
సెల్ అన్న
వెళ్ళే కదా, ఎట్లా రావాలి?
నీకు సెల్ అంటే క్లారిటీ ఉంటే సెల్ లేకపోతే.
నువ్వేం పోలేదా?
బండి పోయింది కదా.
లేడు, ఆడ లేడు.
లేడా?
రాజుగారు మాకు సహకరించాలి. ఇది ఆయన మెడికల్ ఇండస్ట్రీ.
గొర్రెల కాపరి సల్లా పోషాలు ఆయన జీవనోపాధి గొర్రెలు కాసుకుంటూ బతికేది. అలాగే ట్రైను గేటు దాటే ప్రమా క్రమంలో వాళ్ళ గేటు దాటే ప్రయత్నంలో ఆల్రెడీ ట్రైను అతి వేగంతో వచ్చేలకు వంద నూట వంద గొర్రెల వరకు చనిపోయి ఆ గొర్రెలను కుట్టపోయి అతను కూడా మరల మరణించ మరణించడం జరిగింది. ఆయన గొర్రెల మీదనే ఉపాధి కలిగి గొర్రెలను కాసుకుని బతికేట అతను పేద కుటుంబం, దగ్గర దగ్గర వంద గొర్రెల కనుక చనిపోయినాయి. ఇది గేటును మూసేసడం వల్ల ఈ గేటు దాటే ప్రయత్నంలో ఈ వంద గొర్రెలు చనిపోయినాయని తెలియజేస్తుంది. ఇట్లు థర్టీ వన్ డివిజన్ మామిల రాదు.
జిఎంపిఎస్ జిల్లా ఉపాధ్యక్షుడిని. గొర్రెలు మేపుకొని ఇంటికి పోయే క్రమంలో సల్ల పోషాలు సన్నాపు చంద్రయ్య, అతని కొడుకు సల్ల సంపత్ పోషాలు, ఆయన వాళ్ళ కొడుకు వెనుకున్నాడు, ఈయన ముందున్నాడు. అయితే గేటు రిపేర్ ఉండటం వల్ల వీళ్ళు వచ్చే సమాచారం తెలియదు.
అటు కొంచెం ముందు క్లియర్ చేసి సార్ వస్తున్నారు, డిఎస్పీ సార్ వస్తున్నారు.
ఒక ట్రైన్ వెళ్ళిపోయిందని దాటించే క్రమంలో ఇటు జేసీబీ నడుస్తుంది, లైట్ లేదు. ఈ మంద ఎకే దాటిగా ముందుకొస్తే ఈ గొర్రెలు కాపాడే క్రమంలో అలా చిక్కి ఈయన ఆ గేటు దగ్గరనే చనిపోవడం జరిగింది. ఇందులో ప్రభుత్వం ఇచ్చిన గొర్రెలు రెండు యూనిట్లు ఉన్నాయి, అవి కూడా పూర్తిగా చనిపోవడం జరిగింది. ఇది ఇది సమాచారం ఏంటంటే జేసీబీ సప్పు లేకపోతే కొన్ని అతనికి ఈ ప్రమాదం జరిగిపోవడాన్ని మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. శాయంపేటలో ఇది ఇలాంటిది పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం ఈ గేటుకు ఫ్లైఓవర్ తొందరగా నిర్మించి శాయంపేట వాళ్ళను కాపాడవలసిందిగా కోరుచున్నాం.
ఓకే అన్న.